ఇక బాలు మా బాలు ఫంక్షన్లో ఎక్కడ మాట్లాడితే రచ్చ జరుగుతుందో ఏమోనని చెప్పేసి మీనా అయితే బాలు తోడుగా ఉందన్నమాట. ఇంకా ప్రభావతి అయితే మీనా ఏదో ఒకటి అనడం, దానికి బాలు సీరియస్గా సమాధానం చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా శృతి కోసం వాళ్ళ అమ్మ చీర తీసుకొని వస్తుంది. అప్పుడే ప్రభావతి కూడా తను కోడలి కోసం తీసుకొచ్చిన చీర కూడా తీసుకొని వెళ్తుంది. ఇక్కడ అక్కడ కొంచెం యుద్ధమే జరుగుతుందని చెప్పొచ్చండి. ఎందుకంటే శృతి వాళ్ళ అమ్మ తెచ్చిన చీర నా నేను తెచ్చిన చీరే కట్టుకోవాలి అనేసి ఆవిడ అంటుంది. ఇక్కడ ప్రభావతి ఏమంటే నేను తెచ్చిన చీరే కట్టుకోవాలి, అది ఆచారం కూడా అనేసి ప్రభావతి అయితే అంటుంది. ఏం ఆచారం లేండి, లేచిపోయినప్పుడు లేదా ఆచారం, అన్ని పద్ధతి ప్రకారమే జరగాలి అని మీరు అంటారే, లేచిపోయి పెళ్లి చేసుకున్నప్పుడు లేదా పద్ధతి అని అంటే, అవును నా కొడుకు లేపుకొని తీసుకో ఉంటే నీ కూతురు ముడుచుకొని కూర్చొని ఉందా, ఇద్దరు కలిసే కదా లేచిపోయారు, అయినా నేను చెప్పేది ఏంది మీరు అనేది ఏంది, ఈ పద్ధతి ప్రకారం అత్తగారింటి కాడి నుంచి తెచ్చిన చీరే కట్టుకోవాలి అనేసి అంటే, లేదు లేదు అది చీప్ చీర, అంత తగ్గు చీర నా కూతురు కట్టుకుంటే మా పరువు ఏం కావాలి అనేసి శృతి వాళ్ళమ్మ అయితే అంటుంది. అవన్నీ నాకు తెలియదండి, నేను తెచ్చిన చీరే కట్టుకోవాలని ప్రభావతి అంటుంది. లేదు లేదు ఈ విషయంలో తగ్గేదే లేదని చెప్పేసి శృతి వాళ్ళమ్మ అంటుంది. కానీ శృతి మటుకు మీకు కొంచెమన్నా బుద్ధి ఉందా, మీరు పెద్దవాళ్ళుగా కొంచెమన్నా ప్రవర్తిస్తున్నారా, చీర కోసం ఇంత చీప్గా కొట్టుకుంటారా, ఏ చీర కట్టుకుంటే ఏముంది అని చెప్పేసి శృతి అనడంతో, అలా చెప్పమ్మా మీ అమ్మకి బుద్ధి చెప్పమ్మా అనేసేసి ప్రభావతి అయితే అనడంతో, టీయండి ఆంటీ మీ చీర ఈ చీర రెండు పట్టుకొని చూసి సాఫ్ట్గా ఆంటీ తెచ్చిన చీరే సాఫ్ట్గా ఉంది, నేను ఆంటీ తెచ్చిన చీరే కట్టుకుంటాను, కాకపోతే నువ్వు ఇచ్చిన నగలన్నీ వేసుకున్నాను కదా మమ్మీ, నువ్వు తెచ్చిన పూలమాల వేసుకుంటాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. సరే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పేసి శృతి వాళ్ళమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ హైలైట్ ఏంటంటే బాలు బయట వెయిట్ చేస్తూ ఉంటాడు.